హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. Nepal versus Italy మ్యాచ్లో నేపాల్ ఘనమైన విజయాన్ని, అంటే సారీ, ఇటలీ ఘనమైన విజయాన్ని అయితే సాధించిందని చెప్పుకోవచ్చు. 10 వికెట్స్ తేడాతో ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా 12.4 ఓవర్స్లో రన్ చేసిన అయితే చేయగలిగిందని చెప్పుకోవచ్చు. మాస్కా బ్రదర్స్ అయితే విజృంభించడం అయితే జరిగింది. సో మరి నేపాల్ హాట్ ఫేవరెట్స్గా బరిలోకి దిగినప్పటికీ ఆకట్టుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం క్విక్గా వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది. మాయిశ్చర్ అయితే ఉంది, ఆ మాయిశ్చర్ని చక్కగా యూటిలైజ్ చేసుకోగలిగిందని చెప్పుకోవచ్చు ఇటలీ. సో ఎవరైతే ఓవరాల్ త్వరగానే అవుట్ అయ్యాడు 5 రన్స్ వేసి. అయితే ఇద్దరు షేక్ మంచిగానే ఆడారని చెప్పుకోవచ్చు. ఒకరు 27 ఆడితే ఒకరు 25 రన్స్ అయితే స్కోర్ చేయగలిగారు. కానీ రోహిత్ పౌరల్ మాత్రం తేలిపోయారని చెప్పుకోవచ్చు నిన్నటి మ్యాచ్లో. దీపిందర్ సింగ్ ఐరి 27 రన్స్ అయితే స్కోర్ చేయగలిగాడు. సో 20స్లోకి మాత్రమే వీళ్ళు యొక్క రన్స్ అయితే ఉన్నాయి. కానీ ఎవరు కూడా అంతగా ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేయలేదు. జస్ట్ 123 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యిందని చెప్పుకోవచ్చు. సో కలుగమగే 3 వికెట్లు తీసుకోగా ఇంకా 2 వికెట్లు అయితే బెంజిన్ మెనెంటీకి 2 వికెట్లు అయితే రావడం జరిగింది. 3 రన్అట్లు ఏమో ఉన్నాయి, మిగతా వాళ్ళకు ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇటలీకి చాలా మంచి స్టార్టే వచ్చింది. పవర్ ప్లే ముగిసేసరికి 67 స్కోర్ అయితే వచ్చింది. అక్కడ నుంచి మిడిల్ ఓవర్స్లో కూడా వాళ్ళు కన్సాలిడేట్ అనేది మర్చిపోయారు. కన్సాలిడేట్ కాదు కదా, అగ్రెషన్ రోల్లోనే వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. 11 ఓవర్స్లోనే 100 స్కోర్ అయితే రీచ్ అవ్వగలిగింది. ఆ తర్వాత మిగతా ఏదైతే రన్స్ ఉన్నాయో అవి చకచక రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. 27 బాల్స్లో యాంథోనీ మాస్కా హాఫ్ సెంచరీ చేయగా 30+ బాల్స్లో జస్టిన్ మాస్కా హాఫ్ సెంచరీ అయితే స్కోర్ చేయడం జరిగింది. ఒకరు 62, ఒకరు 60 రన్స్ అయితే స్కోర్ చేయడం జరిగింది. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్ అన్నింటికి player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు మ్యాచెస్ ఆస్ట్రేలియా వర్సెస్ జింబాబ్వే, అదేవిధంగా మధ్యాహ్నం మ్యాచ్ మధ్యాహ్నం మ్యాచ్ వచ్చేసి Canada versus UAE. Next evening match USA versus Netherlands మధ్య మ్యాచ్ అయితే ఉన్నాయి. సో ఈ రోజటి మ్యాచెస్లో ఎవరెవరు విజయాలు సాధిస్తారనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.